బీసీల ఐక్యత!
బడుగు బలహీన వర్గాల ఐక్యత!
బీసీల ఐక్యత!
బడుగు బలహీన వర్గాల ఐక్యత!
జై బీసీ! జై బీసీ! జై బీసీ! జై బీసీ! బీసీల ఐక్యత! బీసీల ఐక్యత! బీసీల ఐక్యత! జై బీసీ! జై బీసీ! జై బీసీ! జై బీసీ!
దారి, దారి, దారి. మెల్లవండి, మెల్లవండి.
ఇచ్చేశారు. వారికి పూర్వక ధన్యవాదాలు చేస్తున్నాం. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. దయచేసి గౌరవ సంక్షేమ శాఖల మంత్రివర్యులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ని బీసీ కుల సంఘాల తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. సాధించుకుందాం, సాధించుకుందాం. జై బీసీ! యాత్రగా వెళ్దాం. అలాగే కుల సంఘాల అధ్యక్షులు, మండల అధ్యక్షులు, ప్లస్ కుల సంఘాల వారు, అలాగే ప్రతి ఒక్కరూ మనం ఈ ఫ్లెక్సీ పట్టుకొని ఇక్కడికి ర్యాలీగా వెళ్దాం. దయచేసి సంయమనం పాటిస్తూ అందరం మనం ముందరే ఉండాలని కాదు, అందరం కలిసి వెళ్దాం. దయచేసి సహకరించవలసిందిగా కోరుతున్నాం.
బీసీల ఐక్యత! బహుజనుల ఐక్యత!
దయచేసి మనం ఇక్కడికి వెళ్ళి జ్యోతిబా పూలే గారి దగ్గరికి వెళ్ళి మనం ప్రారంభిస్తాం. జ్యోతిబా పూలే విగ్రహానికి ఈరోజు మన బీసీ జేఏసీ బంద్కు జేఏసీ పిలుపు మేరకు వచ్చేసినటువంటి బీసీ ప్రతినిధులందరికీ
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
జై బీసీ. పద్మశాలి సంఘం అధ్యక్షులు, ఇక్కడ ఇతర ఐదు కులాలకు సంబంధించిన సభ్యులు ఎవరెవరు ఉన్నారు? దయచేసి రావాల్సింది అంబేద్కర్ వారి, విశ్వబ్రాహ్మణ సంఘం అధ్యక్షులు. ఇక్కడ కొంతమంది ఇస్తారు, జ్యోతిబా పూలే గారి విగ్రహం వద్ద అక్కడ కొంతమంది ఇస్తారు.
ఒక 2 నిమిషాలు ఆగండి, దండ తీసుకోండి.
కాంగ్రెస్ పార్టీ పక్షాన మీ అన్నగా, మంత్రిగా పూర్తిలకు సంబంధించినటువంటి న్యాయమైన సమస్య పరిష్కారానికి అన్ని రాజకీయ పార్టీలకు తెచ్చుకున్నామో, పార్టీలు పక్కకు పెట్టి, జెండాలు పక్కకు పెట్టుకొని జాయింట్ యాక్షన్ కమిటీ మీద తోని ఆధ్వర్యం లోపల తెలంగాణ ఎట్లయితే తెచ్చుకున్నామో అందరం, అదేవిధంగా కూడా మరి మీ అన్నగా మీరు అన్యత భావించొద్దు. ఎందుకంటే మనం అందరం కూడా కలిసి ముందు పెట్టుకున్న అంశం మీదనే మనం ముందు పోదాం. తర్వాత వేరే వ్యక్తిగతమైన పార్టీ పరంగా ఉన్నప్పుడు ఎలక్షన్స్ అప్పుడు ఆ ఒక ముందు పెట్టుకుందాం తప్ప ఇప్పుడు అంతా అన్నదమ్ములాగా కలిసి ఉందాం. ఏ పార్టీ అయినా ఎవరినైనా కూడా స్వాగతించి అందరం కలుపుకొని ముందుకు పోతేనే ఈ సమస్య పరిష్కారం అవుతుందని చెప్పి మరొకసారి మనవి చేసుకుంటూ, జాయింట్ యాక్షన్ కమిటీకి సంబంధించినటువంటి బలహీన వర్గాల సంబంధించినటువంటి సంఘ పెద్దలకు, వివిధ పార్టీల పెద్దలందరూ కూడా నమస్కరిస్తూ, ఎందుకంటే నాకు అత్యంత ఆప్త మిత్రుడు ఒక హార్ట్ అటాక్తో చనిపోయిండు, తీసే బాడీ నా కోసం ఆగింది, కాచాపూర్ పోతున్నా, అన్యత భావించద్దు. మా ఇక్కడ ఉన్నటువంటి అన్ని పార్టీ నాయకులకు, బీసీ కుల సంఘాల పెద్దలకు, ఇక్కడ అందరి ప్రజలకు అందరూ కూడా నమస్కరిస్తూ మీ యొక్క న్యాయమైన సమస్య బంద్కు పూర్తి మద్దతు ప్రకటిస్తూ మీరు ఏ నిర్ణయం తీసుకున్నా మీ ఎంబడి మంత్రిగా మీ ఎంబడి ఉంటానన్న విషయాన్ని కూడా మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.